సినిమాల్లో పండించే హాస్యం అంటే మనందరికీ చాలా ఇష్టం. అసలు కామెడీ లేని సినిమాని ఎవ్వరము ఇష్టపడం. సినిమా రంగం పుట్టిన తొలినాళ్ల నుంచి నేటి వరకు హాస్యానికి పెద్దపీట వేశారు అందరూ. అందులోనూ ఇటీవల కాలంలో ఇక సినిమాల్లో పండించే కామెడీ సరిపోదన్నట్లుగా బుల్లితెర రంగంలో కూడా ఎన్నో కామెడీ షోస్, ఎందరో కమేడియన్లు ఆర్టిస్టులుగా అడుగుపెట్టి కమేడియన్లుగా గుర్తింపు సంపాదించుకుంటూ ప్రేక్షకులకి బాగా కనెక్ట్ అవుతున్నారు తమ కామెడీ టైమింగ్తో. ఇక ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మన తెలుగు సినిమా ఇండస్ట్రీలోని తొలినాళ్ల నటులు అయిన రాజబాబు గారు కావచ్చు, రేలంగి రమణారెడ్డి గారు, అల్లు రామలింగయ్య గారు, పద్మనాభం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో గొప్ప నటులు ఎంతో మంది తమదైన కామెడీతో ప్రేక్షకులందరినీ కడుపుబ్బ నవ్వించారు. నిజానికి ఈరోజు తెలుగు సినిమా ఇండస్ట్రీలో కామెడీ అంటే అందరం ఇంతగా ఇష్టపడుతూ ఆర్టిస్టులు కూడా కామెడీని పండించడానికి ఎందుకు మొగ్గు చూపుతున్నారా అంటే అలనాటి ఆ గొప్ప నటులు నటించిన నటనే అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచింది అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక తెలుగు సినిమా ఇండస్ట్రీలో అలా కమేడియన్లుగా అడుగుపెట్టి ఇప్పటికీ స్టార్ కమేడియన్లుగా తిరుగులేని గుర్తింపుతో రాణించిన వాళ్ళు ఎందరో. ఆ మాటకొస్తే సుత్తివేల్ గారు, సుత్తి వీరభద్రరావు, బ్రహ్మానందం, బాబు మోహన్, ధర్మవరపు సుబ్రహ్మణ్యం, గుండు హనుమంతరావు గారు, రాజేంద్ర ప్రసాద్, నరేష్, ఇలా చెప్పుకుంటూ పోతే నేటి స్టార్ హీరోలు కూడా వీలు చిక్కినప్పుడల్లా తమ సినిమాల్లో కామెడీ టైమింగ్తో ప్రేక్షకుల్ని కడుపుబ్బ నవ్వించేస్తున్నారు. మరి ఇప్పుడు నేను మాట్లాడబోయేది అలాంటి ఓ గొప్ప నటుడి గురించే. నటుడిగా తన కెరియర్ని ప్రారంభించి చిన్నా చితకా పాత్రలతో ఇండస్ట్రీలో నిలదొక్కుని ఆ తరువాత ఒక్కో మెట్టు ఎక్కుతూ హీరోగా, స్టార్ హీరోగా, స్టార్ కమేడియన్గా, ఇక ఇప్పుడు స్టార్ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీకే పరిచయం అక్కర్లేని సెలబ్రిటీగా మారిపోయారు ఆయన. మరి ఇంతలా మాట్లాడుకుంటున్నది ఎవరి గురించో కాదండి, నట కిరీటి అయిన రాజేంద్ర ప్రసాద్ గారి గురించి. 1977లో స్నేహం అనే సినిమాతో తెలుగు సినిమా ఇండస్ట్రీకి పరిచయమై ఆ రోజు నుంచి నేటి వరకు నిర్విరామంగా ఓ నటుడిగా, కమేడియన్గా తనదైన నటనతో ప్రేక్షకులని కడుపుబ్బా నవ్విస్తూ అలరిస్తూనే ఉన్నారు రాజేంద్ర ప్రసాద్ గారు. ఈయన సినీ కెరియర్లో దాదాపు 250కి పైగా సినిమాల్లో నటించి మంచి గుర్తింపును సంపాదించుకున్న గొప్ప నటుడు ఈయన. మరి ఇలాంటి ఈ గొప్ప నటుడికి సంబంధించిన ఓ ఆశ్చర్యకరమైన విషయాన్ని ఇప్పుడు నేను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. వింటే మీరు కూడా ఖచ్చితంగా నోరెళ్ళబెడతారు. మరి ఇంతకీ ఆ విషయం ఏంటయా అంటే రాజేంద్ర ప్రసాద్ గారు మాత్రమే కాకుండా ఆయన అత్త కూడా తెలుగు సినిమా రంగానికి చెందిందే. అందులోనూ ఓ స్టార్ నటిగా, సీనియర్ మోస్ట్ యాక్ట్రెస్గా మనందరికీ సుపరిచితురాలు.
నువ్వు మాత్రమే కాదు కామెడీ పండించేది, నేను పండిస్తే ఇక అంతే అన్నట్టుగా తనదైన కామెడీతో ప్రేక్షకులందరినీ కడుపుబ్బా నవ్వించే నటి ఆమె. మరి ఎవరబ్బా అని అనుకుంటున్నారా? ఎవరో కాదండి, సీనియర్ మోస్ట్ యాక్ట్రెస్, ప్రముఖ కమేడియన్ అయిన రమాప్రభ గారు. అవునండి, నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ గారికి రమాప్రభ గారు అత్త అవుతారు. ఇక రమాప్రభ గారి గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆవిడ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎన్నో సినిమాలు, దాదాపు 1500 సినిమాలలో నటించి అలరించిన గొప్ప నటి. అప్పట్లో రాజబాబు రమాప్రభ కాంబినేషన్ అంటే ప్రేక్షకులందరూ పడిచచ్చిపోయేవాళ్ళు. వీళ్ళిద్దరూ సిల్వర్ స్క్రీన్ మీద పండించే కామెడీ ప్రేక్షకులని అంతలా ఆకట్టుకుంటూ ఉండేది, కడుపుబ్బా నవ్విస్తూ ఉండేవాళ్ళు. ఓ కమేడియన్ గా, లేడీ ఆర్టిస్ట్ గా తెలుగు సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసిన గొప్ప నటీమణి ఈవిడ. మరి అత్త ఎలా అయ్యిందబ్బా అని అనుకుంటున్నారా? అవునండి, రాజేంద్ర ప్రసాద్ గారు పెళ్లి చేసుకున్న ఆయన భార్య విజయ చాముండేశ్వరి రమాప్రభ గారికి స్వయాన అక్క కూతురు అవుతుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ విజయ చాముండేశ్వరిల పెళ్లి రమాప్రభ గారే దగ్గరుండి జరిపించారు. అలా రమాప్రభ రాజేంద్ర ప్రసాద్కి అత్త అవుతుంది. ఇక ఆయన కూడా ముద్దుగా ఆవిడని అక్రి అక్రి అని పిలుస్తూ ఉంటారు. రాజేంద్ర ప్రసాద్ గారు నటుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన రోజుల్లో ఎక్కువ కాలం రమాప్రభ గారి ఇంట్లోనే గడిపేవారట. రమాప్రభ రాజేంద్ర ప్రసాద్కి ఎంతో చేయూతని సాయం చేసింది. తాను నటుడిగా ఎదగడానికి తన్నెంతో ఇన్స్పైర్ చేసింది అని చెప్తూ ఉండేవారు. అలా మొత్తానికి అత్త మరియు అల్లుడు ఇద్దరూ కలిసి కామెడీ టైమింగ్తో కొన్ని తరాల పాటు ప్రేక్షకులకి గుర్తుండిపోయే సినిమాలను అందిస్తూ కడుపుబ్బా నవ్వించేశారు. మరి అలా లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మొత్తానికి రాజేంద్ర ప్రసాద్ గారి అత్త ఎవరో మనందరికీ తెలిసిపోయింది. అది కూడా రమాప్రభ గారేనన్న విషయం అన్నమాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.